హలో వ్యూయర్స్, లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా ఈరోజు నేను చింతాకుతో చట్నీ అయితే చేయబోతున్నాను. ఎలాగో చూసేయండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసి పల్లీలను దోరగా వేయించుకొని పొట్టు తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలను అయితే వేయించుకున్నాను. పచ్చిమిరపకాయలు అయితే చాలానే వేసుకోవాలి, ఎందుకంటే ఈ చట్నీకి కారం అనేది ఎక్కువ పడుతుందన్నమాట. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా సన్న ఉల్లిపాయలను అయితే వేసుకున్నాను. సన్న ఉల్లిపాయలు అయితే చట్నీకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అవైలబుల్ లేకపోతే నార్మల్ ఉల్లిపాయలని కట్ చేసి వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత చింతాకును బాగా కడిగి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి ఆకు, లేదంటే మాడిపోతుంది. చింతాకు ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలండి, పచ్చి వాసన పోయే వరకు. ఆకు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేయించినవన్నీ మనం మిక్సీ గిన్నెలో వేసేసుకుందాము. పచ్చిమిరపకాయ, నాలుగైదు వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, అలాగే వేయించుకున్న చిన్న ఎర్రగడ్డలు, ఉప్పు, పల్లీలు. ఫస్ట్ వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, వేయించుకున్న చింతాకు వేసి ఫైనల్ గా ఒక్కసారి మిక్సీ పట్టేసుకోవాలి. అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. రాగి ముద్దలోకి ఈ పచ్చడి అయితే సూపర్ గా ఉంటుంది.